ఓనర్ సొంతంగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నటువంటి ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ప్రీమియం 3 BHK G+2 ground మరియు రెండు ఫ్లోర్తో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ బిల్డింగ్ అమ్మకానికి వచ్చిందండి. పూర్తి వివరాలకు వెళ్లే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, ప్రైసు, లొకేషన్ మొదలగు పూర్తి వివరాలు కూడా తెలుస్తాయి. Hello friends, welcome to Telugu property. Friends, రాజమండ్రిలో ఓనర్ సొంతంగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నటువంటి ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి 3 BHK premium east facing ground మరియు టూ ఫ్లోర్స్తో ఉన్నటువంటి డూప్లెక్స్ బిల్డింగు అమ్మకానికి వచ్చిందండి. ప్రజెంట్ ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న బిల్డింగ్ అనండి సేల్కి వచ్చింది. ఇది just 2.5 years old resale building అండి. కన్స్ట్రక్షన్ పరంగా, క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి ఈ హౌస్ వచ్చి. అలాగే గ్రౌండ్ నుంచి టెర్రాస్ వరకు బిల్డింగ్ పూర్తిగా చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టోటల్ బిల్డింగ్ అంతా కూడా కవర్ చేయడం జరిగిందండి. వీడియోలో కంప్లీట్గా చూడొచ్చండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లో వచ్చి డూప్లెక్స్ ఇల్లు వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్తో పాటు ఒక office purpose, semi commercial purpose ఉంచారండి. టూ రూమ్స్ను వన్ షట్టర్తో ఉన్నటువంటి షాప్ కింద వస్తుంది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కార్ పార్కింగ్ ఏరియా అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి కంప్లీట్గా semi commercial purpose, office purpose ఉంచారండి. Two rooms one షట్టర్తో ఉన్నటువంటి షాప్ పర్పస్ వదిలారు. సెమీ కమర్షియల్గా అవసరం లేదనుకుంటే కనుక 1 BHK house కింద రెసిడెన్షియల్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. షట్టర్ తీసివేస్తే కనుక ఒక బెడ్రూము, ఒక కిచెన్, ఒక హాలు వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హౌస్కి వచ్చి 1 BHK హౌస్కి వచ్చి ఒక అటాచ్డ్ బాత్రూము, అలాగే అవుట్ సైడ్ వచ్చి గెస్ట్ బాత్రూమ్ ఉంటుందండి. టోటల్గా టూ బాత్రూమ్స్ వస్తాయి. రెంటల్ పర్పస్ ఎవరికైనా కావాలనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో సెమీ కమర్షియల్ లేదా రెసిడెన్షియల్ పర్పస్ 1 BHK house కింద ఉపయోగించుకోవచ్చండి. బిల్డింగ్కి గ్రౌండ్ వాటర్ వచ్చి బోర్వెల్ ఫెసిలిటీ ఉంది. డ్రింకింగ్ వాటర్ వచ్చి గోదావరి మున్సిపల్ వాటర్ కూడా వస్తుందండి ఈ ఏరియాకి. బిల్డింగ్ వచ్చి కంప్లీట్గా వాస్తుపరంగా కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే టోటల్గా ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. లోన్ సౌకర్యం కూడా వస్తుంది. కన్స్ట్రక్షన్ పరంగా, క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి. అలాగే కన్స్ట్రక్షన్కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ నుంచి ఫౌండేషన్ కాడి నుంచి కంప్లీట్గా కావాల్సిన ఫొటోస్ కూడా అన్నీ కూడా ఉన్నాయండి. ఏ విధంగా ఫౌండేషన్ చేశారు, కన్స్ట్రక్షన్ చేశారు అన్నది కూడా క్లియర్గా మీకు తెలుస్తుంది. అవసరమైతే ఓనర్ కూడా ఫొటోస్ ప్రొవైడ్ చేస్తారండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు కలిపి ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ని చూద్దామండి. ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చి మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే ఈ బిల్డింగ్కి రోడ్ వచ్చి నార్త్ రోడ్ ఉంటుంది. నార్త్ రోడ్ వచ్చి 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడొచ్చండి, మెయిన్ డోర్ కానీ డోర్ ఫ్రేమ్ కానీ కంప్లీట్గా బస్తర్ టేక్వుడ్తో చేశారండి. అలాగే రిమైనింగ్ డోర్ ఫ్రేమ్స్ అన్నీ కూడా కంప్లీట్గా బస్తర్ టేక్వుడ్ వాడారు.
ఈ డూప్లెక్స్ హౌస్కి ఫస్ట్ ఫ్లోర్లో living cum dining hall, kitchen, ఒక బెడ్రూము విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయండి. అలాగే కిచెన్కి సంబంధించి యూటిలిటీ ఏరియా వస్తుంది. ఈస్ట్ వైపు, నార్త్ వైపు కూడా బాల్కనీ వస్తుందండి. బాల్కనీ కూడా కంప్లీట్గా సెక్యూర్డ్గా ఐరన్ గ్రిల్తో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చి డూప్లెక్స్ హౌస్కి సెకండ్ ఫ్లోర్ వచ్చి రెండు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక చిన్న హాల్ ఉంటుందండి. అలాగే టెర్రాస్ మీద కొంత కన్స్ట్రక్షన్, పార్షియల్ స్లాబ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. టెర్రాస్కి సంబంధించిన ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వర్క్ చేసి ఉంటుందండి. వీడియో చివరి వరకు కనుక చూస్తే కనుక మీకు తెలుస్తుందండి. టెర్రాస్ వర్క్ కూడా కవర్ చేయడం జరిగిందండి. టోటల్గా ఈ బిల్డింగ్ వచ్చి 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మంచి కొలతలతో ఉంటుందండి. 31 బై 34 అండి. మెజర్మెంట్ వచ్చి 117 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది just 2.5 years old resale building అండి. టోటల్గా కన్స్ట్రక్షన్ ఏరియా, బిల్టప్ ఏరియా వచ్చి 3000 SFT వస్తుందండి. 3000 SFT వస్తుంది. ప్రైస్ వచ్చి 1,35,00,000 చెప్తున్నారండి. బిల్డింగ్ ప్రైస్ వచ్చి, ప్రైస్ నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ కాదు. అలాగే లోన్ కూడా వస్తుందండి. బిల్డింగ్కి కంప్లీట్గా ప్లాన్ అప్రూవల్ ఉంది, లోన్ కూడా వస్తుంది. లొకేషన్ వచ్చి రాజమండ్రి lalacheruvu ఏరియా దగ్గరలోకి వస్తుందండి. lalacheruvu దగ్గరలో BSNL office back side ఏరియాలో ఉన్నటువంటి చౌడేశ్వర్ నగర్ 2లోకి వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు కనబడుతున్న నంబర్కి 1 అవర్ బిఫోర్గా కాల్ చేసి హౌస్ విజిట్కి రావచ్చండి.